ఏమమ్మా?
మనం ఏం చెప్పు చెప్పగలం?
ఉమ్.
చెప్పు, నీకు తోచింది చెప్పు.
అన్నా మీకు పథకాలు ఇస్తున్నా అంటున్నాడు కదా జగన్.
వాళ్ళు ఇస్తాను ఇస్తాను అంటున్నాడు, ఇవ్వట్లేదు కదా.
ఉమ్. అంటే మీకు మంచి చేస్తానని చెప్తున్నాడు కదా ఈరోజు.
ఏమో మంచి అంటున్నారు, కొంతమందికి మంచి అవుతుంది, కొంతమంది చెడు అవుతుంది.
ఉమ్.
మంచి ఏముంది, చెడు ఏముంది.
ఉమ్. ఉమ్. అంటే
ఎవరి అభిమానం వాళ్ళకయ్యా.
ఎవరి అభిమానం వాళ్ళకి.
ఉమ్. అంటే ఎలా ఉంది జగన్ వచ్చాక ఎలా అనిపించింది?
కొంత బాగానే ఉంది, కొంత బాగోలేదు.
ఉమ్.
అది
అంటే ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి? కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి?
అమ్మ వాసిపోతున్నాయి వాసిపోతున్నాయి
పెంచేశారు కయ్యా కరెంట్.
ఉమ్.
వాసిపోతున్నాయి. మేము
ఉమ్.
వర్షాలంటే ఇది వర్షం
అసలు మాకు రెండు వందలు వచ్చే బిల్లు నాలుగు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు వస్తుంది.
ఉమ్.
ఎందుకు వస్తుందంటే ఏమండి మీటర్లు అవి పెంచేశారు అని అంటున్నారు.
ఉమ్.
అది అలా ఏమి లేదు, గతంలో బాగానే ఉంది.
మరి గతంలో ఇలా ఏం లేదు కదా. ఉమ్. ఉమ్. అంటే పండగ కానుకలు ఏమైనా ఇస్తున్నారా ఈ ప్రభుత్వం?
ఏది ఇవ్వలేదుగా.
కానుకలు లేవు, ఏమి లేవు అయ్యా.
ఆ.
చంద్రబాబు గారు ఆయన ఉంటేనేమో చక్కగా చంద్రన్న కానుక ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఏమి ఇవ్వలేదుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది
మరి ఈసారి చంద్రబాబు గెలిస్తే మూడు సిలిండర్లు ఇస్తా అంటున్నాడు కదా.
ఏమి ఇస్తారు మరి? ఇప్పుడు
నమ్మాలి కయ్యా.
అదే.
నమ్మాలి కదా మరి.
ఉమ్.
ఒకసారి ఇన్ని నమ్మాము, మరి ఆయన కూడా నమ్మాలిగా.
ఉమ్. ఉమ్.
అది
అదే అమ్మా, అంటే ఇప్పుడు చెత్త పన్ను కట్టుతున్నారా అసలు ఈ పరిస్థితి వచ్చి?
కడుతున్నాము, చెత్త పన్ను కడుతున్నాం, ఇంటి పన్ను బొల్ బొల్ రేట్లు ఇంటి పన్నులు కడుతున్నాము.
ఉమ్. ఉమ్. అదే మరి మళ్ళీ గెలుస్తా అంటున్నాడు జగన్, ఎలా ఉంటుంది అంటారు?
ఎలా ఉంటుందంటే ఇంక ఇలాగే ఉంటుంది. ఇంక ఎలా ఉంటుందంటే ఏముంది.
ఉమ్.
రెండు నిమిషాలు
ఎందుకన్నా?
జగన్ గారు ఏది అన్నిట్లో కూడా అన్నిట్లో కూడా దెబ్బతీశాడు.
ఎందుకన్నా? ఉమ్.
ప్రతి విషయాల్లో కూడా రోడ్లు వేయటం కానీ, మరి ప్రజలకు తీయాల్సినవి కానీ, కట్టి ఉన్న భవనాలు కూడా పడేపించాడు.
ఉమ్. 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 ఉమ్.
ఆహారం తీసేపించాడు ఐదు రూపాయలు భోజనం.
ఉమ్.
మంచి పనే కదా అదంతా.
ఉమ్.
చేయాల్సినవన్నీ మానేశాడు.
ఉమ్. అంటే ఈరోజు అమ్మఒడి చేయూత ఇస్తున్నాను నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి.
ఎగస్ట్రాలు పెట్టేశాడు
రెండే సార్లేనండి, రెండే.
ఉమ్.
ఇద్దరు పిల్లలుంటే ఒకళ్ళకే ఇస్తాను, ఇద్దరికి ఇస్తానన్నాడు, ఒకళ్ళకే ఇచ్చాడు.
ఉమ్.
ముగ్గురుండే ఒకళ్ళకే ఇస్తానన్నాడు, అందరికి ఇస్తానని ఒకళ్ళకే ఇచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు అది కూడా లేదు మా పిల్లలకి.
ఉమ్.
కానీ ఈయనకి కుదరలా చేయటం.
ఉమ్. అంటే వరాలు ఇస్తున్నాను మహిళలకి అని చెప్పి మాట్లాడడం కానీ ఈరోజు.
వరాలు ఇస్తున్నాను, వర ఫలితాలు ఇస్తున్నాను
ఉమ్.
అయ్యా.
అన్నీ చెప్తున్నారు కానీ
మనం అనుకుంటాం కానీ
ఉమ్.
అంతా ఒకటిదేనండి.
ఎవరింట్లో సొమ్మిస్తున్నారు
ఉమ్.
అన్ని చాలా ఘోరం
ఉమ్.
ఏమ్మా?
అంటే డ్వాక్రా రుణాలు తీరుస్తున్నాను, సున్నా వడ్డీకి ఇస్తానని చెప్పి అంటారు.
అంతా ఒకటి. మేము ఇరవై ఏళ్ళు ఐదు డ్వాక్రాలో చేరి పావలా వడ్డీలు పావలా లేదు
ఉమ్. ఉమ్. అసలు ఏం లేదు.
ఒకటలా.
ఉమ్.
ఫస్ట్లో ఒక ముప్పై వేలు వచ్చినాయండి పది పదిహేను సంవత్సరాల క్రితం.
ఉమ్.
ఇరవై ఏళ్ళైంది మేము డ్వాక్రాలో చేరి, పావలా లేదు.
ఉమ్. ఉమ్.
అడిగినా ఆ కాగితాలు పెట్టండి, ఈ కాగితాలు పెట్టండి అంటారు.
ఉమ్. ఉమ్. అదే.
చాలా ఘోరం అండి జగన్ గారు వచ్చినాక.
ఉమ్. ఉమ్.
నా ఉద్దేశం నాన్న
అంటే మందు తీసేస్తాం అన్నాడు కదా, మహిళలకు వరం అన్నారు కదా, ఏంటి ఈ ప-
ఏం తీశాడు?
అప్పుడు తీసేస్తానన్నారుగా,
ముందు తీసేయండి, మా
ఉమ్. ఉమ్.
డబల్ డబల్ డబల్
ఇంట్లో మొగుళ్ళు మట్టుకి ముందు తాగి సంపూర్చేస్తున్నారు మమ్మల్ని.
ఉమ్.
రేటు పెంచారా,
ముందు మందు తీసేయండి.
ఉమ్.
వ్యాపారం పెంచుకున్నారా, ఎంత ఘోరం
ఉమ్. ఉమ్.
అదిగో మా మా లీడర్
జగన్ గారు వచ్చినాక.
ఆంటీ గారు ఎలా ఉన్నాయి ఈరోజు బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి అసలు?
గారు
బస్సు ఛార్జీలే కానీ
అయ్యా.
ఉమ్.
బియ్యమే కానీ పన్నెండు వందల ఇరవై అమ్మేది రాత్రే తెచ్చాము మేము పదహారు వందల అరవై రూపాయలు.
ఉమ్. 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 ఉమ్.
నూనె కానీ ఉప్పులు కానీ పప్పులు కానీ సమస్తం పెంచారు.
ఉమ్. మరి ఈసారి చంద్రబాబు నాయుడు గెలిస్తే ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తా అంటున్నాడు, మరి తీరుస్తారంటారా?
ప్రయాణం ఇస్తే ఆటో వాళ్ళు ఏడుతుల్లా,
ఇస్తే మంచిదే కానా,
ఉమ్.
ఆటో వాళ్ళు ఏడుతున్నారుగా.
వాళ్ళకి ఆ సదుపాయం ఉంది, వాళ్ళకి సదుపాయం ఉంది ఆటోలకు కూడా.
ఉమ్.
మరి వాళ్ళు సదుపాయం చూసి ఇది పెట్టాలి.
ఉమ్. అదే అంటే మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తా అంటున్నాడు.
అందరికి ఇస్తారంటారా?
హ్మ్.
అందరికి ఇవ్వాలిగా,
ఆ ఓలే గాడు చెబుతున్నాడు,
దీపం పథకం వాళ్ళకయ్యా,
ఇస్తేనే కదా మరి.
హ్మ్.
మోడీ గాడు
దీపం పథకం వాళ్ళకి అన్నారు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్.
అందరికి ఇస్తారా?
మోడీ గాడు చెబుతున్నాడుగా.
అదే.
తెలియదుగా.
అందరికి ఇస్తారమ్మా, అందరికి
హ్మ్.
అందరికి ఇస్తారా?
ఇస్తారు.
హ్మ్.
అందరికి ఇస్తారు.
తెలియదుగా, తెలుసుకోవటం మంచిదే కదా నాన్న.
అదే. మరి మళ్ళీ జగనే గెలుస్తా అంటున్నాడు కదా! ఏమంటారు మీరు?
ఏ
మాకొద్దండి ఆ
ఆ!
దొంగోట్లు వేసుకుంటే ఎందుకు గెలవడం పండి
పరిపాలన, ఆయన పరిపాలన.
హ్మ్.
గుద్దుకోవాలమన్నా
హ్మ్.
చెప్పు చెప్పు చెప్పు, అక్కడ
అదే.
ముందు ఆమెను ఇంటర్వ్యూ
పాండి అంట కాదు
హ్మ్.
లేకండి.
బామ్మ ఏంటి మరి పింఛను ఇంటికిస్తా అంటున్నాడు కదా వచ్చి?
ఆ ఇచ్చాడుగా, ఇస్తున్నాడుగా.
ఆ! ఆ!
ఒకసారి రెండు సార్లు ఏనండి ఇచ్చే వాళ్ళకి అందరికి ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మూడేళ్ళు అన్నాడు, నాలుగు తడవలకు ఇచ్చేసి వచ్చాడు ఆడు దినమై.
హ్మ్.
అయ్యో,
ఆ! మరి టైంకి ఇస్తున్నారా మీకు?
ఇంకేంటి మాకు ఐదో తారీఖుని ఇస్తుంది.
ఏంటి ఇచ్చేది
హ్మ్. ఐదో తారీఖున వస్తుంది.
వస్తున్నాయి అవి.
హ్మ్.
వాళ్ళ దయ.
వస్తాయిలే ఐదో తారీఖు.
మరేమన్నా కొనుక్కోగలుగుతున్నారా తినడానికి? భోజ
నాకేమో ఏళ్ళు పడవు, ఏం పడవు, మొఖం చూసే కళ్ళు
ఆ!
ఏళ్ళు పడితేనే ఇస్తామంటున్నారు.
చూసే బియ్యం ఎత్తల మూడేళ్ళ పెట్టి ఆడు గెలిచిన కాడు బియ్యం లేవు, తొక్క
హ్మ్. పండగ కానుకలేమన్నా ఇచ్చారా బామ్మ మరి?
ఏమి లేవయ్యా.
పండగలు లేవు, తొక్కలు
హ్మ్.
ఆయన వచ్చిన కాడి నుంచి ఏమి లేవండి.
అయ్యేం లేవు. హ్మ్.
ఆయన వచ్చిన కాడి నుంచి ఏమి లేవు,
చెప్పండి, ఏమేమి మీ ఇబ్బందులు చెప్పండి.
అదే. హ్మ్.
అన్నీ ఇబ్బందులే.
కానుకలు లేవు, ఏం లేవు.
ఆ!
అయ్యే ఆడే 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 అంటున్నారు కదా.
హ్మ్. మరి రేషన్‌లో అన్నీ ఇస్తున్నారా? రేషన్‌లో బియ్యం ఒకటే ఇస్తున్నారా?
ఏమి అట్లా బియ్యం ఒకటే.
బియ్యమే
హ్మ్.
బియ్యం
పంచదార,
హ్మ్.
ఒకటేనమ్మా, కందిపప్పు కూడా ఇవ్వట్ల,
కొన్నాళ్ళు కందిపప్పు ఇచ్చారు.
హ్మ్.
అది ఇవ్వట్ల.
పంచదార ఏమో అది ఎత్తేస్తాడు ఇరవై రూపాయలు, బజార్లో కూడా ఇరవైగా.
హ్మ్.
ఆడిచ్చేదేంటి?
హ్మ్.
తాగుడు తగ్గిస్తానన్నారు, తాగుడు తగ్గిస్తాను.
అదే. మరేంటి చంద్రబాబు నాయుడు మీద గెలుస్తాడంటారా ఈసారి?
ఏమో దైవాధీనం, ఎవడో తెలుసు.
బెల్లం వస్తుంది రెండు వంతులు.
ఆ!
ఆ ఈ కులాలు ఉన్నాయి అయ్యా, మరి అద్భుతం.
హ్మ్. హ్మ్.
ఆడు దొంగోట్లు వేసుకుంటాడో ఏం చేస్తాడో ఆడు తినమేమైంది.